Hello YouTube family, welcome back to our channel Sisters Vibe Telugu.
Last వీడియోలో మీకు మేము జార్జెట్ Frocks చూపించాం కదా. ఈ వీడియోలో మేము cotton Frocks, మేము డిజైన్ చేసుకున్న Frocks చూపించబోతున్నాం. ఈ వీడియోలో మేము డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం వీటి గురించి. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. ఇది వచ్చేసి మన ఫస్ట్ ఫ్రాక్ అండి. చూసేద్దాం ఈ ఫ్రాక్ని.
ఇవన్నీ మా ఓన్ స్టిచ్చింగ్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లూ అండ్ రెడ్ కలర్ చూడండి.
యా, ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇక్కత్ కాటన్ అండి. ఇక్కత్ cotton fabric.
ఇది నెక్ షేప్ వచ్చేసి వీ నెక్ వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్నాం. అండ్ ఇక్కడ పోట్లీ బటన్స్ తో.
యా, అంగారకా స్టైల్ అంటారు కదా, ఆ స్టైల్ అన్నమాట ఇది. వీ నెక్ వచ్చేసి ఇక్కడ అంగారకా స్టైల్, ఇక్కడ పోట్లీ బటన్స్ ఇచ్చేసాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్. ఎల్బో హ్యాండ్స్లో కూడా ఇలా డిఫరెంట్గా స్టిచ్ చేశాను చూడండి. ఇక్కడ ఇలా పోట్లీ బటన్స్ ఇచ్చేసి ఇలా రౌండ్గా హోల్ ఇచ్చాను అనమాట డిఫరెంట్గా.
ఇక్కడ ఇది వచ్చేసి క్రాస్ కట్, ఇది నార్మల్గానే.
ఇది వచ్చేసి క్రాస్ కట్ అండి, క్రాస్ కట్ అంబ్రిల్లా ఫ్రాక్. ఇక్కడ చూస్తే మీకు ఫ్రిల్స్ లేవు. క్రాస్ కట్ అంబ్రిల్లా ఫ్రాక్కి నేను ఇలా బార్డర్ డిజైన్ చేశాను అనమాట. ఇది డబల్ లేయర్ బార్డర్. ఇది వచ్చేసి ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. నార్మల్గా ఫ్యాబ్రిక్ స్టోర్స్లో మనకు దొరుకుతుంటాయి కదా, ఆ ఫ్యాబ్రిక్తో ఆ ఫ్యాబ్రిక్ తీసుకొని ఒక 1 మీటర్ పట్టిందండి ఈ ఫ్యాబ్రిక్. ఇలా పట్టీలాగా వేసాం కింద.
ఇది back side.
Yeah, and back side వచ్చేసి ఇక్కడ బోట్ నెక్, ఇక్కడ వచ్చేసి ఈ షేప్లో హోల్ ఇచ్చామండి బ్యాక్ సైడ్. ఇక్కడ టై చేసుకోవడానికి డోరీస్ కూడా ఇచ్చాను. ఇది ఫిట్టింగ్ కోసం అన్నమాట. ఫిట్టింగ్ కోసం ప్లస్ క్యూట్గా కూడా కనిపిస్తుంది. యా, ఈ ఫ్యాబ్రిక్ ఇక్కత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 3 మీటర్స్ తీసుకున్నానండి నేను. ఈ రెడ్ కలర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 1 మీటర్. టోటల్గా 4 మీటర్స్ ఫ్యాబ్రిక్ పట్టింది ఈ ఫ్రాక్ డిజైన్ చేయడానికి. ఇది ఫ్రాక్ లుక్.
ఇది వేసుకున్నప్పుడు ఫొటోస్ పెడతాము చూడండి.
యా, ఇది వచ్చేసి మన సెకండ్ ఫ్రాక్ అండి. ఇది కూడా కాటన్ ఫ్యాబ్రికే, మంగళగిరి కాటన్ అంటారు కదా, ఆ కాటన్ ఫ్యాబ్రిక్.
ఇలా స్ట్రైప్స్ వస్తాయి ఫ్యాబ్రిక్ మొత్తం.
యా, ఫ్యాబ్రిక్ ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి 1.5 మీటర్ తీసుకున్నాను నేను. ఇలా ప్యానల్ టైప్ ఇచ్చాను అనమాట ఫ్రంట్ సైడ్. ఇది బ్యాక్ సైడ్ ఏం రాదు, ఓన్లీ ఫ్రంట్ సైడ్ ఇలా ప్యానల్ లాగా వస్తుంది అనమాట. కొంచెం కాంట్రాస్ట్ లుక్ రావడానికి ఈ స్ట్రిప్ ఈ కలర్ తీసుకున్నాను అనమాట.
అనేది బ్యాక్ సైడ్.
ఇది బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇది ఫ్రిల్స్ ఫ్రాకేనండి. Frills frock with front panel అనమాట. ఇది బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్.
అండ్ ఫ్యాబ్రిక్ లెంత్.
ఫ్యాబ్రిక్ ఈ ఫ్రాక్ డిజైన్ చేయడానికి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ మంగళగిరి కాటన్ వచ్చేసి 2.5 మీటర్స్ పట్టిందండి. ఇది వచ్చేసి 1.5 మీటర్ అలా పట్టింది. బోట్ నెక్, ఇక్కడ ఏదైతే ఫ్యాబ్రిక్ యూజ్ చేసామో స్ట్రిప్ కోసం సేమ్ మ్యాచింగ్ ఇక్కడ హ్యాండ్స్లో యూజ్ చేసాము. ఇది మన సెకండ్ ఫ్రాక్.
ఉన్నప్పుడు ఫొటోస్ పెడతాం, చూసేయండి. ఇది వచ్చేసి థర్డ్ ఫ్రాక్ ఈరోజు.
ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ఇక్కత్ కాటన్ ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి 2.5 మీటర్స్ పట్టింది మనకి. Red colour and zigzag lines వస్తాయి. ఇది వచ్చేసి బాక్స్ ప్లీట్స్ అంటారు కదా, బాక్స్ ప్లీట్స్ డిజైన్ అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ సైడ్ కీ హోల్ వస్తుంది. కీ హోల్ వచ్చేసి బటన్ వస్తుంది ఇక్కడ మీరు చూస్తే. ఇది ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్, బోట్ నెక్ వచ్చేసి ఇక్కడ రౌండ్ షేప్లో కీ హోల్ వస్తుంది అనమాట. కీ హోల్ విత్ బటన్, ఇక్కడ బటన్ అటాచ్ చేశాను.
అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్.
యా, హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్. ఇక్కడ కొంచెం వైట్ కలర్ స్ట్రిప్ యాడ్ చేశాను, యా, అండ్ then ఇక్కడ వచ్చేసి పాకెట్ ఉంటుంది ఈ ఫ్రాక్కి, క్యూట్గా ఉండడానికి పాకెట్ పెట్టాను అనమాట.
ఒక చిన్న స్ట్రిప్ యాడ్ చేశాను. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి.
బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్ విత్ సేమ్ కొంచెం షేప్ చేంజ్ చేసి ఇలా షేప్ ఇచ్చాను, key hole. And then same box pleats run అవుతాయి బ్యాక్ సైడ్ కూడా.
ఇది వచ్చేసి ఎన్ని మీటర్లు పట్టింది చెప్పక్క?
ఇది 2.5 మీటర్స్ పట్టిందండి ఈ ఫ్రాక్ డిజైన్ చేయడానికి. ఇక్కత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఇది వేసుకున్నప్పుడు పిక్స్ పెడతాము, చూసేయండి.
యా, ఇది వచ్చేసి మన ఫోర్త్ ఫ్రాక్ అండి ఈరోజు. ఇది కూడా కాటన్ ఫ్రాకే అనమాట.
ఇది సింపుల్గా ఉంటుంది.
ఇది చాలా సింపుల్గా ఉంటుంది, బట్ చాలా ఎలిగెంట్గా ఉంటుంది, యా, మనం బయటికి వెళ్ళినప్పుడు, ట్రిప్స్కి అలా వెళ్ళినప్పుడు బాగుంటుంది ఈ ఫ్రాక్.
కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు neck designs చూద్దాం.
Yeah, neck design వచ్చేసి square shape, deep square shape వస్తుంది.
అండ్ ఇక్కడ ప్లీట్స్ వస్తాయి.
అండ్ ఇక్కడ వచ్చేసి నార్మల్ ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. బాక్స్ ఫ్రిల్స్ ఏం కాదు, నార్మల్ ఫ్రిల్సే. అండ్ then hands వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ విత్ బుట్ట హ్యాండ్స్ అనమాట. షార్ట్ బుట్ట హ్యాండ్స్, ఇవి క్యూట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి వేసుకుంటే. అండ్ ఇక్కడ మీరు చూస్తే ఇది ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి అండ్ ఇక్కడ కూడా ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట, రౌండ్గా.
యా, బ్యాక్ సైడ్ కూడా అంతే. అండ్ బ్యాక్ సైడ్ కూడా boat neck.
Yeah, boat neck same ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి, కింద కూడా ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. ఈ ఫ్రాక్ డిజైన్ చేయడానికి నాకు వచ్చేసి 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ పట్టిందండి. ఇలా ఫ్రిల్స్ పెట్టడానికి కింద ఫ్రిల్స్ వచ్చాయి కదా, అందుకని 3 మీటర్స్ పట్టిందనమాట.
ఈ డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుందో పిక్స్ పెడతాము, చూసేయండి.
ఈ ఫ్రాక్ వచ్చేసి మన 5th frock అండి ఈరోజు. ఇది చూసేయండి. ఇది కూడా ఇది Mangalagiri cotton and Kalamkari cotton fabric రెండు మిక్స్ చేసి డిజైన్ చేసాము.
ఇది వచ్చేసి యాంకిల్ లెంత్ వరకు వస్తుంది, షార్ట్ ఏం కాదు.
ఇది షార్ట్ ఏం కాదండి, కొంచెం యాంకిల్ లెంత్ వరకు వస్తుంది ఫ్రాక్. ఇక్కడ వచ్చేసి యోక్ పార్ట్లో కలంకారీ ఫ్యాబ్రిక్ డిజైన్ చేశాను అనమాట. ఇలా చిన్న చిన్ని కొంచెం పోట్లీ బటన్స్ టైప్ అలా డిజైన్ చేశాను. ఇది వచ్చేసి బోట్ నెక్.
And
అండ్ ఇది ఈ ఫ్రాక్కి స్టేట్మెంట్ పీస్ లాగా ఇది యాడ్ చేశాను అనమాట. థ్రెడ్స్ వచ్చేసి ఇలా లట్కన్స్ వస్తాయి. ఇది చాలా బాగుంటుంది అనమాట. ఈ ఫ్రాక్ వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి సేమ్ కలంకారీ ఫ్యాబ్రిక్తో ఇలా 6 ఇంచెస్ బార్డర్ డిజైన్ చేశాను. ఈ బార్డర్కి బ్యాక్ సైడ్ లైనింగ్ కూడా అటాచ్ చేశాను, ఎందుకంటే నిలబడి ఉండడానికి. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, సేమ్ కింద కొంచెం పట్టి యాడ్ చేశాను కలంకారీ ఫ్యాబ్రిక్తో. And back side చూసేద్దాం.
back side
బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా రౌండ్ షేప్ ఇచ్చాను, కొంచెం బ్రాడ్గా. ఇది వచ్చేసి అంబ్రిల్లా కటింగ్ అండి. అంబ్రిల్లా కటింగ్ ఫ్రాక్కి ఇక్కడ పట్టి యాడ్ చేసాం, కింద వచ్చేసి బార్డర్ యాడ్ చేసాం.
ఈ ఫ్రాక్ వేసుకుంటే ఎలా ఉంటుందో పిక్స్ పెడతాము, చూసేయండి.
ఇది వచ్చేసి మన 6th frock అండి ఈరోజు. ఇది ఎలా ఉంటుందో చూసేద్దాం. ఇది కూడా 2 ఫ్యాబ్రిక్స్ కాంబినేషన్ అండి. ఇది కూడా cotton fabric, Mangalagiri cotton plain fabric. Stripes ఏమి రావు దీనికి, ఓన్లీ ప్లెయిన్ ఫ్యాబ్రిక్. కళ్ళనైతే టైప్ ఉంటుంది అనమాట, బ్లూ అండ్ గ్రీన్ మిక్స్ లాగా. అండ్ then ఇది వచ్చేసి ఇది నార్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ స్టోర్లో దొరుకుతుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. నెక్ మోడల్ వచ్చేసి వి షేప్ వచ్చి ఇలా నార్మల్గా ఇది ఇలా అటాచ్ చేసి కుట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి అలా థ్రెడ్స్ వస్తాయి.
యా, ఇక్కడ థ్రెడ్స్ వస్తాయి.
ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇక్కడ టై చేసుకున్నప్పుడు ఫిట్టింగ్ వస్తుంది, ప్లస్ చాలా బాగుంటుంది చూడడానికి. ఇవి ఐరన్ చేసి లేవండి, అందుకని ఇలా ఉన్నాయి. ఐరన్ చేసేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట.
And hands.
Hands వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండ్ కింద వచ్చేసి స్ట్రిప్ యాడ్ చేశాను.
ఇప్పుడు back side.
Yeah, back side చూసేయండి. బ్యాక్ సైడ్ ఇంకా డీటెయిలింగ్స్ ఏమి ఇవ్వలేదండి. ఇది just boat neck back side and same umbrella cutting, కింద వచ్చేసి బార్డర్ అటాచ్ చేశాను.
యా, ఎన్ని మీటర్స్ పట్టిందక్క?
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది 3 మీటర్స్ పట్టిందండి. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఈ పింక్ కలర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 1 మీటర్ పట్టింది. మీరు ఎవరైనా ఇలాంటి ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవాలనుకుంటే ఈ రిఫరెన్స్ పిక్స్ తీసుకొని మీ టైలర్కి చూపించవచ్చండి. సేమ్ మోడల్ స్టిచ్ చేయమంటే వాళ్ళు స్టిచ్ చేస్తారనమాట.
యా, ఈ డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుందో చూసేయండి, పిక్స్ పెడతాము.
యా, ఫ్రాక్స్ అన్నీ చూసేసారు కదండి. ఆ అన్ని ఫ్రాక్స్లో ఏ ఫ్రాక్ నచ్చిందో మీరు కమెంట్ చేయండి మాకు తప్పకుండా. అండ్ then మా డిజైన్స్ ఎలా ఉన్నాయి కూడా చెప్పండి మాకు.
ఇంకేమైనా సజెషన్స్ ఉన్నా కూడా చెప్పండి.
Yeah, thanks for watching this video. చూసిన ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి మన ఛానల్లో.